నేను మూడేళ్ల కింద వచ్చిన దేవడాల రాజన్న దగ్గరికి అత్తే అప్పుడు బాగా నైన్ ఉందిగా నన్ను ఏర్పాటు చేసినారు అందరికి అందరు కొంతమంది అట్లా ఫోటోలు ఫోటోలు అన్నారు కొంతమంది ఏర్పాటు చేసి గుళ్ళకి తీసుకపోయినరు మంచిగా దర్శనం చేయించు కోరు కట్ చేసినా కొడుకెత్తు బంగారం ఇచ్చినా పెళ్ళిన మూడేళ్లకు మళ్ళీ శివరాత్రి రెండు రోజులు ఉందని మొక్కులు పెడతామని వచ్చినాము మా రాజు కొడుకు మనవని లోపలు కోడలు మేము వచ్చినాము మంచిగా దర్శనం అయింది మంచిగా సర్వ దర్శనం మంచిగా అయింది మాకు సంతోషము మీరందరూ సల్లగుండాలి నేను సల్లగుండాలి మీరు సల్లగుండాలి మంచిగా ఉండాలే దేవుణ్ణి మాత్రం కళ్ళ నిండా చూపించి దర్శనం మాత్రం మంచిగా చేసింది మీ అందరికీ నా యొక్క నమస్కారాలు మీరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను ఎవడాల రాజలను సత ఎప్పుడు కలాల నీడల నా కళ్ళ దేవుడు మంచి ఉంచుకోవాలి సల్లగా తండ్రి నీ భావించారు అందరినీ మంచి చదవాలి తండ్రి అందరినీ మంచిగా చూడాలే రాజాజాన ఏ దేవుళ్ళైనా మీ ఇమ్మల నమ్ముకుంటేనే మేము బతున్నాము మీతోనే మా దయా